సింగరేణి యాజమాన్యం వారికి లాభాలు తప్ప ప్రజల జీవనాలపై ఎటువంటి ప్రభావం చూపట్లేదు. రైలు మార్గం ఏర్పాటు చేసినప్పటికీ కూడా బొగ్గు బండ్లకి, లారీలకి పర్మిషన్ ఇచ్చి penuballi శివారు విఎం బంజర్ నుంచి కొత్తగూడెం పోయే రహదారికి పెట్రోల్ బంక్ ఏరియాలో రోడ్డు గుంతలు పడి డస్ట్ లెగుతున్నా కానీ, ఇళ్లలో జనం నివసించలేకపోతున్నా కానీ పట్టించుకునే నాదుడే లేడు. ఎటువంటి స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయక, కనీసం వాటరింగ్ చేయక, ఇక్కడ ఉండే ప్రజలు ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళి లక్షలాది రూపాయలు కట్టుకున్న ఇల్లు వదిలేసి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. దీని మీద అసలు సింగరేణి వారికి ఎటువంటి ఇది లేదు. వారి లాభం కోసమే ప్రజల జీవితాలు ఏమైనప్పటికీ కూడా వారి సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మోకాళ్ళ కుంటల్లో లారీలు వేగంగా వస్తూ బొగ్గుని పడేస్తూ కింద డస్ట్ లేపుకుంటూ వెళ్తున్నాయి. ఇళ్లల్లో ఉన్న వాళ్ళకి, పసిపిల్లలకి శ్వాస సంబంధమైన వ్యాధులు కూడా వస్తున్నాయి. దీని గురించి అసలు ఈ యొక్క యాజమాన్యం అసలు పట్టించుకోవటం లేదు. దీని మీద చర్య తీసుకోకపోతే ప్రజలందరూ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి తెలియపరిచి వారి యొక్క ఇక్కడ రోడ్డుని నిర్ నిర్బంధం చేసే పరిస్థితి వచ్చే ఉన్నది. ఇలాంటి చర్యలు తీసుకొని ఈ సింగరేణి యాజమాన్యం వారి లాభాపేక్ష కోసం బొగ్గు బొగ్గు లారీలకు పర్మిషన్లు ఇస్తూ ప్రజలను జీవనంతో జీవనాలతో ఆటలాడుకుంటుంది. ఇకనైనా స్పందించి సింగరేణి యాజమాన్యం ఈ గుంటలు రోడ్డు ఏర్పాటు చేసి నీట్గా వాటరింగ్ చేసుకొని ఇక్కడ ప్రజలకు జీవనమైన జీవనాన్ని మంచి మెరుగుగా లభించేందుకు చేయాలని అధికారులు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఇక్కడున్న ప్రజలందరూ కూడా నిత్యం ఈ దగ్గు, దుమ్ము, జోడు, బొగ్గు డస్ట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ లారీలు వస్తుంటే మోకాళ్ళలోతు గుంటల్లో పడి ఆ దుప్ప లెగిసి ఇళ్ళ ఇళ్లలో ఉన్న వస్తువులు, ఆహార పదార్థాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. ఇటువంటి చర్యల్ని అసలు ఈ ప్రభు ప్రభుత్వం ఈ యొక్క సింగరేణి వారు చర్య తీసుకోకపోతే మాత్రం అతి త్వరలో తీసుకొని ఈ యొక్క ప్రాంతాల్లో నివసించే వాళ్ళందరూ కూడా దీని మీద గట్టి చర్య తీసుకోవాలని, దీని మీద పోల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి వారి యొక్క విజ్ఞప్తిని తెలియజేసే విధంగా ఉన్న తయారవుతున్నారు. తక్షణమే ఈ సింగరేణి యాజమాన్యం స్పందించి ఈ రోడ్డును విఎం బంజర్ శివారు నుంచి పెట్రోల్ బంక్ కార్నర్ నుంచి కొత్తగూడెం పోయే రహదారిలో ఈ బొగ్గు బండ్లు స్పీడ్ కంట్రోల్ చేసుకుంటూ ఇక్కడ వాటరింగ్ చేసి ఇక్కడ రోడ్డు కూడా నిర్మాణం పూర్తి చేసి ఆ గుంటలన్నీ పూర్తి చేస్తే కానీ ఇక్కడ డస్ట్ తగ్గిద్ది. లేదంటే ఈ కార్నర్లో విచ్చలవిడిగా స్పీడ్గా వస్తూ వాహనాలు దొబ్బలేపుకుంటూ పోతున్నవి. ప్రమాదాలు కూడా ఇక్కడ ఇటీవల కాలంలో ఎన్నో జరిగినాయి. ఈ పెట్రోల్ బంక్ ఏరియాలో చాలా తీవ్రంగా ఉంది ఈ సమస్య. దీన్ని సింగరేణి అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని కోరుతున్నారు.